మరో పది రోజుల్లోనే mithuna rasi వారికి కోట్లు గడించే యోగం మీకు కలగబోయే అదృష్టాన్ని ఆపడం పుట్టించిన ఆ భగవంతుడి వల్ల కూడా కాదు. మరొక పది రోజుల్లోనే ఈ mithuna rasi వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో mithuna rasi వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. mithuna rasi యొక్క గ్రహాధిపతి బుధుడు. mithuna rasi జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి వీరు ఎంతగా యోచించిన సమయం వచ్చినప్పుడు మాత్రము ప్రతీకారము తీర్చుకోలేరు. ఈ రాశికి చెందినటువంటి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే అవసరాలు తమకు తాముగా అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ కాలం చాలా మిశ్రమ కాలంగా కనబడుతోంది. మీ పనులకు ఆటంకాలు కలగకుండా చూసుకోండి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఓర్పు చాలా అవసరం. అనవసర భయాందోళనలు దరిచేరనీయకండి. ఇష్టదేవతా ధ్యానం మీకు చాలా శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. కార్యసిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొని అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. అనుభవం లేని అంశాల్లో నిర్ణయాలు తీసుకోకండి. ఉద్యోగం విషయంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. వ్యాపారపరంగా గత అనుభవం సదా మిమ్మల్ని కాపాడుతుంది. ఆరోగ్యం పైన దృష్టి నిలపండి. శాంతంగా స్థిర చిత్తంతో ముందుకు సాగితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆదిత్య హృదయ పారాయణం మీకు ఎంతో శుభప్రదమైన ఫలితాలను కూడా కలిగిస్తుంది. అసలు mithuna rasi వారికి ఈ సమయంలో వారి జీవితంలో ఏ విధంగా మారబోతోంది, అసలు mithuna rasi వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, అన్ని విషయాల్లో కూడా ఏ విధంగా ఉంటుంది, గ్రహాల అనుకూలత అనేది అనుకూలంగా ఉందా లేదా అనే విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూల ఫలితాలను అయితే ఇవ్వబోతూ ఉందండి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురువు గోచరం అనుకూలంగా ఉండడం చేత వృత్తిలో అభివృద్ధి అనేది సాధ్యపడుతుంది. ముఖ్యంగా పదవ ఇంట్లో రాహు, పదకొండవ ఇంట్లో గురువు కారణంగా మీరు ధైర్యంగా చేసే పనులు విజయాన్ని ఇవ్వడమే కాకుండా మీ కార్యాలయంలో గుర్తింపును, పై అధికారులతో ప్రశంసలు కూడా ఇస్తాయి. మిగతా వారు చెయ్యలేని పనులు కూడా మీరు చేసి చూపించడం అయితే ఈ సమయంలో చేయగలుగుతారు. అలాగే మీరు చెప్పే సలహాలు, మీ యొక్క ఆలోచనలు మీరు పనిచేస్తున్న సంస్థకు ఉపయోగపడడం వలన ఈ సమయంలో మీరు పదోన్నతి కానీ ఆర్థిక అభివృద్ధి కానీ సాధ్యమవుతుంది. తొమ్మిదవ ఇంట్లో శని సంచారం కారణంగా విదేశాల్లో ఉద్యోగం చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం ప్రథమార్థంలో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఫలించి విదేశాలకు వెళ్ళే అవకాశాలు లభిస్తాయి. అలాగే పని చేస్తున్న చోట కాకుండా వేరే చోటుకు బదిలీకి వెళ్ళాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితం కూడా లభిస్తుందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో సంవత్సరం అంతా శని గోచరం తొమ్మిదవ ఇంట్లో ఉంటుంది. గురువు బలం ఉన్నంత కాలం కూడా మీకు వృత్తిలో అభివృద్ధి అనేది ఉంటుంది. కానీ గురు బలం తగ్గాక శని ఉద్యోగ విషయంలో అనుకోని మార్పులను ఇస్తాడు. మీకు ఇష్టం లేనప్పటికీ కొత్త ప్రదేశంలో నచ్చని వ్యక్తులతో పని చేయాల్సి వస్తుంది. ఆ విధంగా ఎక్కువగా ప్రయాణాలు కూడా చేయాల్సి ఉంటుంది. గతంలో మీకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మీ యొక్క సహోద్యోగులు వారు ఇచ్చే సహకారం ఈ సమయంలో అందించకుండా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తారు. ఆ విధంగా రహస్య శత్రువుల కారణంగా కానీ మీరు కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొంటారు. అయితే గురువు గోచరం అనుకూలంగా లేనప్పటికీ కూడా పదవింట్లో రాహు మీరు ధైర్యాన్ని కోల్పోకుండా కాపాడుతాడు. ఆరవ ఇంటిపైన మరియు ఎనిమిదవ ఇంటిపైన గురు దృష్టి ఉండడం చేత మీరు మీ యొక్క ఉద్యోగంలో ఏర్పడే అవమాన అవమానాలను కానీ ఆటంకాలను కానీ తట్టుకుని విజయవంతంగా మీ పనులను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రాశికి చెందిన వారికి సంవత్సరం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురుగోచరం అనుకూలంగా ఉండే సమయంలో ఈ సమయంలో మీకు ఆదాయం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి ఆదాయం కూడా లభించడం వలన ఆర్థిక పరిస్థితి అయితే చాలా మెరుగుపడుతుంది. గురు దృష్టి ఐదవ ఇంటిపైన, మూడవ ఇంటిపైన మరియు ఏడవ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో వ్యాపారం కారణంగా, మధ్యవర్తిత్వం కారణంగా మరియు షేర్ మార్కెట్ తదితరాల్లో పెట్టుబడి కారణంగా ధనాదాయం అనేది పెరగనుంది. ఇల్లు, వాహనం లాంటి స్థిరాస్తి కొనుగోలు చేయాలి అని అనుకునే వారికి ఈ సమయంలో కొనుగోలు చేయడం మేలు. అలాగే వ్యాపారంలో కానీ ఇతర అంశాలపైన కానీ పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు ఈ సమయంలో ఆర్థిక లావీ లావాదేవీలు పూర్తి చేసుకోవడం మంచిది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారు వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగానే ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల కారణంగా, బంధువుల కారణంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశివారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ అనేది ఇస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ కూడా నమ్మరు. mithuna rasi వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికీ తెలియకుండా జాగ్రత్త వహిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం అనేది కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. mithuna rasi వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావమును మార్చుకునుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించుట్లో కూడా వీరికి వీరే సాటి. mithuna rasi వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట ఎందు చక్కని నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో చాలా మంచి ఫలితాలు అనేవి మీరు సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యంలో మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాల అలంకరణ ఎందు పక చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా దాగి ఉంటుంది. చూసారు కదండి mithuna rasi వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా మన వీడియోని మీ యొక్క స్నేహితులతో కానీ బంధువులతో కానీ షేర్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మాకెంతో సపోర్ట్ అనేది లభిస్తుందండి. అంతేకాకుండా తప్పకుండా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.